Praise Lord friends, Dayakar evangelism మీడియాకి మరొకసారి స్వాగతము. నేను బయట ఉన్నాను కాబట్టి వీడియో సరిగా తీయలేకపోతున్నాను. యాక్చువల్గా ఛత్తీస్గఢ్లో one hundred twenty people one twenty five people Ghar Wapsi చేశారు. దీనికి సపోర్టివ్గా అక్కడ ఉన్న ఒక మహిళా ఎమ్మెల్యే, నేను మీకు కంప్లీట్గా ట్రాన్స్లేషన్ చేసి చూపెడతాను. తాను దీనికి మద్దతు ఇస్తూ మీకు అన్ని విధాలుగా మేము చూసుకుంటాము అని చెప్తూ తాను రాజకీయంగా సపోర్టివ్గా ఉంటూ వాళ్లకు మద్దతు ఇస్తా అని చెప్తున్నారు. అంటే అర్థం చేసుకోండి, ఎవరైతే పాపము స్టార్టింగ్ నుంచి దళితులుగా, ట్రైబ్గా అదే ప్రాంతంలో వాళ్ళు బ్రతుకుతున్నారు, అదే ప్రాంతంలో వాళ్ళు జీవిస్తున్నారు, వాళ్ళు కేవలము మరొక్కసారి హిందూయిజాన్ని యాక్సెప్ట్ చేసుకుంటే వాళ్ళకి ఇవన్నీ ప్రొవైడ్ చేస్తానని చెప్తున్నారు. మరి క్రైస్తవులు ఏం తప్పు చేశారండి? అంటే క్రైస్తవులు మరొకసారి ఘర్వాపసి చేస్తే వాళ్ళకి కావాల్సినవి అన్నీ వాళ్ళకి ఇస్తారు అని గవర్నమెంటే ఒక విధంగా ప్రూవ్ చేస్తున్నారు. ఇలా గవర్నమెంట్ ముందుకొచ్చి మాట్లాడుతూ ఉంటే మరి సామాన్యమైన మనుషుల పరిస్థితి ఏంటిది? ధర్మ రాజకీయం చేస్తున్న ఈ ధర్మ రక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా ఎంత రెచ్చిపోతారో మీరే ఊహించుకోండి. ఒకసారి ఒకసారి వీడియో చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటిదో మాతో మాట్లాడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో క్లియర్గా చూసిన తర్వాత కంప్లీట్గా మీరు కామెంట్స్ ద్వారా ఖచ్చితంగా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. God bless you all. Have a great day.
ఛత్తీస్గఢ్లోని పండరియా నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే భావనా బోరా ఆధ్వర్యంలో ఘర్ వాపసీ గృహవాపసీ కార్యక్రమం జోరుగా కొనసాగుతోంది. హిందూ ధర్మాన్ని వీడి ఇతర మతాల్లోకి వెళ్లిన వారిని తిరిగి స్వధర్మంలోకి ఆహ్వానించే ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కూడా పెద్ద ఎత్తున ఘర్ వాపసీ జరిగింది. నేడు నూట యాభై ఎనిమిది మందికి ఘర్ వాపసీ. సమాచారం ప్రకారం ఈ రోజు జరిగిన కార్యక్రమంలో మొత్తం నలభై కుటుంబాలకు చెందిన నూట యాభై ఎనిమిది మంది హిందూ ధర్మంలోకి తిరిగి వచ్చారు. గత కొద్ది రోజుల క్రితం ఇదే ఎమ్మెల్యే ఆధ్వర్యంలో సుమారు ఎనభై మందికి ఘర్ వాపసీ చేయించినట్లు తెలిసింది. గతంలో తమ ధర్మాన్ని వీడి వెళ్లిన వారిని తిరిగి ఆహ్వానిస్తూ ఎమ్మెల్యే భావనా బోరా గారు స్వయంగా వారి పాదాలను కడిగి వారిని తిరిగి హిందూ ధర్మంలోకి తీసుకువస్తున్నారు.
तुमन हमन अच्छा इलाज कराबो करके बोल दे रही है, चल दे रहे।
మతమార్పిడికి కారణం చికిత్స అంటూ ఆరోపణలు.
छत्तीसगढ़ की विधायक भावना बोरा से आती है और उन्होंने घर वापसी का एक कार्यक्रम चलाया हुआ है।
ఈ కార్యక్రమం సందర్భంగా రికార్డ్ చేయబడిన ఒక వీడియోలో మతమార్పిడులకు దారితీసిన పరిస్థితుల గురించి కొందరు ప్రస్తావించారు.
पिछले कुछ दिनों पहले ही उन्होंने लगभग अस्सी लोगों को हिंदू धर्म में घर वापसी कराई थी।
వారు మాట్లాడుతూ, నువ్వు మరో మతంలోకి వెళ్ళిపోతున్నావు, సమస్యలు వస్తున్నాయి, చికిత్స చేస్తే బాగుపడతావు, శరీరమంతా నొప్పిగా ఉంది, మంచి చికిత్స చేయించమంటున్నావు, కాని నువ్వు వెళ్ళిపోతున్నావు అంటూ వ్యాఖ్యానించారు.
आज भी ऐसा ही एक बड़ा समारोह हो रहा है। पैर पखार रही हैं जो लोग किसी कारण से धर्म को छोड़ दिए थे, उनकी घर वापसी करा रही है और लगभग एक सौ अट्ठावन लोग जो एक चालीस परिवार के सदस्य उनकी घर वापसी करा रही है।
మతమార్పిడుల వెనుక ఆరోగ్య సమస్యలు, మెరుగైన చికిత్స వంటి కారణాలు ఉండవచ్చు అనే సందేహాలకు ఈ మాటలు బలం చేకూర్చుతున్నాయి.
तुमन दूसर धर्म में चलते रहे हो? आप का चीज बोल
అయినప్పటికీ తమ పూర్వధర్మంలోకి తిరిగి రావడానికి ఈ కుటుంబాలు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి.
इलाज उलाज करबो की ले गिरी
పండరియా ప్రాంతంలో ఎమ్మెల్యే భావనా బోరా చేపట్టిన ఈ ఘర్ వాపసీ కార్యక్రమం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.
आप का चीज पर परिवर्तन हो गए रहे हो? भैया मोर पूरा।